మన దేశంలో ఈ రాజ్యాంగం, ఈ ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య లౌకికవాదం అది మిగులుతుందా లేదా, దాని మీద వచ్చే ప్రమాదాలని మన దేశం తట్టుకోగలదా లేదా అనే విషయాన్ని ఈ పరిణామాలు నిర్ణయిస్తాయి. గత 10 సంవత్సరాల్లో మనం చూసింది ఒక సిస్టమేటిక్ మేనర్లో మన ఈ రాజ్యాంగాన్నే రద్దు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. 4 ముఖ్యమైన పునాది స్తంభాలు మన రాజ్యాంగాన్ని, ఆ నాలుగిటి మీద చాలా పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. ఈ పునాది స్తంభాలు ఒకటి ప్రజాస్వామ్య లౌకికవాదం, రెండోది ఆర్థిక ఆత్మనిర్భరత, మూడోది సామాజిక న్యాయం, నాలుగోది ఫెడరలిజం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో ఉన్న సంబంధాలు. ఈ నాలుగిటి మీద ఆ వివరాల్లోకి నేను వెళ్ళటం లేదు, కానీ ఈ నాలుగిటి మీద చాలా తీవ్రమైన దాడులు జరగడం చూస్తున్నాం. దీంతోపాటు రాజ్యాంగం ఏర్పడించిన మన స్వాతంత్ర సంస్థలు పార్లమెంట్ నుంచి మొదలెడుతూ పార్లమెంటు, జ్యుడిషియరీ, ఎలక్షన్ కమిషన్, ఇప్పుడు చూస్తున్నాం ఎన్ని కంప్లైంట్స్ మేము ఇచ్చామో, దానికి అసలు ఎలక్షన్ కమిషన్ అక్నాలెడ్జ్మెంట్ లేదు. ఈ MCC violation, Representation of People's Act violation గురించి దాని అక్నాలెడ్జ్మెంట్ కూడా చేయడం లేదు ఎలక్షన్ కమిషను. వీటితో పాటు మిగతా ఇండిపెండెంట్ సంస్థలు, ముఖ్యంగా ED, CBI ఏ విధంగా ఇవాళ పాలక పార్టీ యొక్క ఒక పొలిటికల్ ఆర్మ్ కింద, ఒక రాజకీయ అంగం కింద అవి పనిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల మీద ఈ సమస్యలు, ప్రజల బ్రతుకు తెరువు అవి చాలా దిగజారింది. స్వాతంత్ర్యం తర్వాత ఇంత పెద్ద ఎత్తున నిరుద్యోగం ఎప్పుడూ చూడలేదు మేము. 42% మన దేశంలో గ్రాడ్యుయేట్స్ ఇవాళ అన్ఎంప్లాయిడ్, 42%. ఇది అన్ప్రెసిడెంటెడ్, ఎప్పుడూ జరగలేదు ఈ విధంగా. దీంతోపాటు ఇన్ఫ్లేషన్ కంటిన్యూస్గా అది కంటిన్యూ అవుతుంది. దీనివల్ల జరిగిన పరిణామం ఏంటి? ఇవాళ మన దేశంలో ప్రతి కుటుంబం, దాదాపు కుటుంబాలు అన్నీ బ్రతుకుతున్నాయి అప్పులు తీసుకుని. హౌస్ హోల్డ్ సేవింగ్స్ రేటు మన ఇండిపెండెన్స్ తర్వాత ఇవాళ the lowest possible లెవెల్కి పడింది, around 5% of the GDP. Household borrowings అది హైయెస్ట్ లెవెల్కి చేరింది, more than 45% of the GDP.
అంటే ఇప్పుడు సర్వైవల్కి బోరో చేయకుండా అది కుదరటం లేదు. దీంతోపాటు ఈ ఆర్థిక విధానాలు ఏదైతే అనుసరించారో దానివల్ల కొంతమందికి ఇవాళ చాలా లాభాలు దక్కుతున్నాయి. 1% మన దేశంలో మన పాపులేషన్ స్ట్రెంత్ 1% వాళ్ళ దగ్గర ఉన్న వెల్త్ అది equal to 70% of our people. ఇది ఇన్ఈక్వాలిటీ ఏ విధంగా అయితే పెరిగిందో, ఈ ఇన్ఈక్వాలిటీలో కూడా ఫేవరెట్స్ ఉన్నారు మన ప్రధాని గారి. ఆ ఫేవరెట్స్ గురించి నిన్న ఏదో మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, దాని గురించి వస్తాను నేను. కానీ ఇప్పుడు ఈ జరిగేది ఏంటి, పేదరికం, పేద మనుషులు వాళ్ళ పేదరికం పెరుగుతుంది, ఆస్తులు ఉన్న వాళ్ళు ధనికులు వాళ్ళ ఆస్తి వాళ్ళ సంపత్తి అది పెరుగుతుంది. ఈ విధంగా మన దేశంలో ఇన్ఈక్వాలిటీ పెరగడం, నిరుద్యోగం పెరగడం, దేశంలో ఇన్ఫ్లేషన్ కంటిన్యూ కావడం, దాంతోపాటు దేశంలో బ్రతుకు తెరువు అనేది ప్రజల మీద చాలా పెద్ద రకమైన అటాకు, అసాల్టు ఇవాళ మోదీ గారి విధానాల వల్ల జరుగుతుంది. ఈ అన్ని విషయాల మీద ఏమీ మాట్లాడకుండా, ఏమీ దీని గురించి అసలు చర్చ లేదు మోదీ గారి తరఫు నుంచి. ముఖ్యంగా ఈ 2 రోజులు ఇక్కడ చూసాం మనం, ఇక్కడ మన ఆంధ్రాలోనూ మన తెలంగాణలో ఈ ప్రాంతంలో అన్నీ ఏ విషయాలైతే ఆయన ఇస్తున్నారో ఒకటి స్పష్టంగా మనకి కనిపించేది, అట్లీస్ట్ నాకు కనిపించేది, మన పాత సామెత ఉంది తెలుగులో, వినాశకాలే విపరీత బుద్ధి. అది క్లియర్గా అది మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. ఇవాళ ఇదే అదానీ గారి గురించి, అంబానీ గారి గురించి ఆయన వెనక్కి వస్తూ ఇవాళ వరకు ప్రధాని అయ్యే వరకు అదానీ పేరుతోటి ఆ ఏరోప్లేన్లో తిరుగుతూ ఉండేవాడు. అది దాని గురించి అసలు ఆయనకి వేరే కొంచెం కూడా డౌట్ కూడా లేకుండా పబ్లిక్గా అది చెప్పుకుంటూ వచ్చేవాడు, అదానీ గ్రేట్ ఫ్రెండ్ అని. ఇప్పుడు దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్స్, దేశంలో ఉన్న సీపోర్ట్స్, దేశంలో ఉన్న ఇప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు అంతా అదానీ గారికి ఇచ్చాడు. దేశంలో ఉన్న పెట్రోకెమికల్ ఇండస్ట్రీ, దేశంలో ఉన్న ఇది నెట్వర్క్, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్, అప్పుడు జియో లాంచ్ అయినప్పుడు మోదీ గారే స్వయంగా అది ప్రతి పేపర్లోనూ, అన్ని పేపర్లో, రీజనల్, నేషనల్ అన్ని పేపర్లోనూ colour full page advertisement, front page కలర్ది జియోని లాంచ్ చేస్తూ మోదీ గారు రికమెండ్ చేస్తూ అది లాంచ్ చేశాడు. అప్పుడు నేను పార్లమెంట్లో ఉన్నాను. అదే రోజు అన్నాను, ఆయన కూడా ఉన్నాడు అప్పుడు, అయ్యా మీరు ఒక స్లోగన్ని దేశంలో పారంపర్యంగా వచ్చిన స్లోగన్ని కాస్త మార్చేశారు. ఇవాళ కూడా మన సైనికులు ఒకరినొకరిని చూసినప్పుడు జై హింద్ అంటారు.
ఇప్పుడు మోదీ గారు వచ్చిన తర్వాత జై హింద్ కాస్త జియో హింద్ అయిపోయింది. ఆ జియో హింద్ అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించుకుంటాడు. ఇవాళ మళ్ళీ వచ్చే ఈ ఆరోపణ, ఇది అపోజిషన్కి లేకపోతే కాంగ్రెస్కి వీళ్ళు టెంపోలో డబ్బు ఇస్తున్నారు అంటే దీని వెనక చాలా విషయాలు ఉన్నాయి ఏదైతే అర్థం చేసుకోవాలో. టెంపోలో క్యాష్ ఇస్తున్నారంటే బ్లాక్ మనీ ఉంది కదా, ఆయనే అన్నాడు బ్లాక్ మనీ ఇస్తున్నారు. ఈ బ్లాక్ మనీ ఎంత ఎలిమినేట్ చేసామని పెద్ద పొగుడుకుంటూ ఆయన క్లెయిమ్ చేస్తూ వచ్చాడు. అంటే మన డిమానిటైజేషన్ వల్ల బ్లాక్ మనీ ఎలిమినేట్ అయింది, ఎలక్ట్రల్ బాండ్స్ వల్ల అయిందని. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? బ్లాక్ మనీయే కానీ ఈ విధంగా వెళ్తూ ఉంటే టెంపోల్లో మన ED ఏం చేస్తుంది? అడానీకి అంబానీకి వెనక ED, CBI వాళ్ళు ఎందుకు పరిశీలించడం లేదు ఈ విషయాల్ని? అంటే మెయిన్ ఇష్యూస్ ఏవైతే దేశం ముందర ఉన్నాయో, ప్రజల ముందర ఉన్నాయో వాటిని మినహాయించి ఏదో విధంగా మన ఇది ఒక విధమైన కమ్యూనల్ పోలరైజేషన్ని ఇంకా షార్పెన్ చేయడానికి, మతోన్మాద ఘర్షణల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం, ఆ రకమైన స్పీచెస్ ఇవాళ జరుగుతున్నాయి. ఇది స్పష్టంగా అంటే అందరికీ తెలుస్తున్న విషయమే. మొదటి 2 ఫేజెస్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఓటమి మోదీ గారిది, అది ఖచ్చితం. ఒకటే ఒక మార్గం వాళ్ళ చేతిలో ఉంది, అది కమ్యూనల్ పోలరైజేషన్ని షార్పన్ చేయడం. ఇది తప్పితే వాళ్ళ దగ్గర ఇంకా వేరే దారి ఆయనకి కనిపించడం లేదు. అందుకోసం ఇప్పుడు అంటే రామ్ టెంపుల్ గురించి అయినా కానివ్వండి, లేకపోతే ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ గురించి అయినా కానివ్వండి, ఏవైనా ఇష్యూస్ ఆయన ఎత్తినవి అన్నీ ఈ పోలరైజేషన్ని షార్పన్ చేయడానికి and clear cut anti minority, anti Muslim statements ఆయన ఇవ్వడం, ఎలక్షన్ కమిషన్కి ఎన్ని కంప్లైంట్స్ వెళ్ళినా వాళ్ళు ఏవి దాన్ని అసలు కన్సిడరే చేయకపోవడం, దీంతో స్పష్టంగా కనిపించేది చాలా పెద్ద మార్పు ఈ ఎన్నికల తర్వాత దేశంలో, ప్రభుత్వంలో, రాజకీయాల్లో వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఏదో ఇండి అలయన్స్ అంటాడు మోదీ గారు. ఇండి అలయన్స్ అంటే ఇప్పుడు ఆయన లీడ్ చేస్తున్నది మరి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వచ్చే ఆయన ప్రచారం ఏదైతే చేస్తున్నారో దాన్ని మేము ఇప్పుడు అండి అలయన్స్ అని పిలవాలి. ఎన్డీ అంటే అండి అలయన్సే కదా. సో ఇండి అలయన్స్ కదా, లేకపోతే అండి అలయన్స్. ఇప్పుడు ఈ విధంగా అసలు ఎలక్షన్స్లో చర్చలు జరుగుతూ ఉంటే ఏంటి దాని ప్రాసంగికత? ఇది లీడ్ చేస్తున్నాడు దేశంలో ప్రధాని.
అంటే ఇంత నాన్ సీరియస్గా ఈ ఎలక్షన్స్లో అసలు మెయిన్ ఇష్యూస్ని టచ్ చేయకుండా ఉట్టి భావాలకి ఆధారంగా, ఎమోషన్స్కి ఆధారంగా మతోన్మాద ఘర్షణల్ని రెచ్చగొట్టుకుంటూ దానికి ఆధారంగా ఎలక్షన్ గెలవడానికి ఏదైతే ప్రయత్నం జరుగుతుందో అది మా అభిప్రాయం ప్రకారం అది సక్సెస్ఫుల్ కాదు, అవ్వలేదు. అందుకోసం మార్పు తప్పకుండా ఖచ్చితంగా వస్తుంది, వస్తుంది కూడా. అన్ని రాష్ట్రాలు మనం తీసి చూస్తే ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం వల్ల, ఆ రీజనల్ పార్టీస్ వల్ల ఆ ఎన్డీఏకి వాళ్ళకు వచ్చే ఫలితాలు ఏవైతే వస్తాయో ఆ ఫలితాలు కదా వాళ్ళ వల్ల వచ్చేవి. ఎక్కడైతే రీజనల్ పార్టీస్తో పాటు పొత్తు పెట్టుకుందో బీజేపీ, అక్కడ కొంచెం గెయిన్ చేసే అవకాశం ఎన్డీఏకి కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఏంటి, 6 సీట్లు పార్లమెంట్కి, 10 సీట్లు కదా అసెంబ్లీ, 175లో 10, 25లో 6.
10
సో మేజర్ ప్లేయరు ఆ రీజనల్ పార్టీస్, బీజేపీ కాదు. మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా చూడండి, ఎక్కడైనా సరే ఇప్పుడు బీజేపీ యొక్క రోల్ కాస్త అది చాలా డిమినిష్ అవుతుంది. నార్త్లో ఇప్పుడు అన్ని స్టేట్స్లోనూ లాస్ట్ టైం ఎన్ని సీట్స్ వచ్చాయో దానికంటే తక్కువ వచ్చాయి. కర్ణాటకలో తక్కువ వస్తున్నాయి, మహారాష్ట్రలో తక్కువ వస్తున్నాయి, పూర్తిగా నార్త్లో అన్ని స్టేట్స్లోనూ అది తక్కువ రావడం జరుగుతుంది. సో ఎక్కడైతే ఇలాంటి చోట మన ఆంధ్రప్రదేశ్ లాంటిది ఆ రీజనల్ పార్టీస్ తోటి పొత్తు పెట్టుకున్నాడో అప్పుడు ఎన్డీఏకి కొంచెం బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంది, బీజేపీకి మాత్రం కాదు. సో అందుకోసం ఇలా ఈ విధంగా ఎలక్షన్లో మెయిన్ ఇష్యూస్ని డిఫ్లెక్ట్ చేసి ఎమోషనల్ ఇష్యూస్కి ఆధారంగా ఈ ఎలక్షన్ నెగ్గడానికి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అది మా ఉద్దేశంలో ప్రజానీకం దాన్ని రిజెక్ట్ చేస్తుంది, అది చేస్తుంది కూడా. ఈ 3 ఫేజెస్ ఏవైతే జరిగాయో వాటిల్లో ఓటింగ్ పర్సంటేజ్ తగ్గడం ముఖ్యమైన కారణం. ఇప్పుడు ఏ మోదీ వేవ్ అనేది ఏం లేదు, ప్రజలు ఓటేస్తున్నారు వాళ్ళ జీవిత వాళ్ళ డే టు డే ఎగ్జిస్టెన్స్కి దానికి ఆధారంగా ఆ ఇష్యూస్ మీద అది ముఖ్యంగా కనిపిస్తుంది. సో చాలా పెద్ద మార్పు మన దేశంలో ఈ ఎన్నికల తర్వాత వచ్చే అవకాశం ఉంది. ఆ మార్పు ఏదైతే వస్తుందో దాంట్లో మేము చేసే కృషి వామపక్షాలు, సిపిఐఎం ఆ మార్పులు వచ్చేటప్పుడు ఒక ఆల్టర్నేటివ్ సెక్యులర్ గవర్నమెంట్ ప్రత్యామ్నాయ లౌకికవాద శక్తులకి ఆధారంగా ఒక ఆల్టర్నేటివ్ గవర్నమెంట్ ఏర్పాటు ప్రయత్నం సిపిఎం వామపక్షాలు చేస్తాయి. ఇండియా బ్లాక్ యొక్క అంశం కింద ఉన్నాం, అది కంటిన్యూ అవుతుంది. దానికి ఆధారంగానే ఇది ఉద్దేశం, దేశానికి అవసరం, ప్రజలకి అవసరం ఒక ప్రత్యామ్నాయ లౌకికవాద ప్రభుత్వం ఇవాళ మన రాజ్యాంగాన్ని కాపాడడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ప్రజల యొక్క పౌర హక్కుల్ని కాపాడడానికి ఇది అవసరం, అనివార్యం. అదే జరుగుతోంది అని ఇప్పటివరకు మిగతా ప్రాంతాలు కూడా అన్నీ పర్యటించాక నాకు అనుభవం ఏదైతే వస్తుందో అది ఈ విషయం, ఈ మార్పు ఖచ్చితంగా వస్తుంది.